చాలా మంది రోజు నేను రోడ్లో పోతే దగ్గర దగ్గర ఎస్పెషలీ లేడీస్ని చెక్ చేస్తాను ఏమమ్మా ఏం చదువుకున్నావు అంటే బీటెక్ గ్రాడ్యుయేట్స్ గ్రాడ్యుయేట్సే ఇందా కూడా చెక్ చేసిన బీటెక్ అయిపోయి సంథింగ్ లైసెన్స్ లేదు ఇన్సూరెన్స్ లేదు నేను ఈరోజు చెప్తున్నా ఈ మోటార్ సైకిల్ తోలే వాళ్ళు దగ్గర దగ్గర థర్టీ ఉన్నాయి సెవెంటీ పర్సెంట్ లైసెన్స్ లేవు అసలు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏముంది బిలో లైసెన్స్ లేకుండా మోటార్ సైకిల్ తోలితే వాళ్ళ అమ్మ నాయని ప్రజల్లో ఉంది ఏది పాలో కాదు నేను ఎందుకు అని చెప్పి నెలలో సచివాలయం మున్సిపాలిటీలో ఎంత మందికి లైసెన్స్ ఉన్నాయి లేని చేస్తే ఎనభై నాలుగు మందికి లేవు ఏం చేసినాను జీతాలు ఇవ్వకుండా పెట్టిన రేపు ఆరో తేదీ వాళ్ళు కూడా జీతాలు ఇస్తాను ఎల్ఎల్ఆర్ ఎల్ఎల్ఆర్ తెచ్చుకుంటారు మళ్ళీ ఆరో తేదీకి లైసెన్స్ అయ్యా ఆయనా తండ్రి లైసెన్స్ లేకుండా ఒక కొట్టినా లేదు మీకేమైనా అది ఒక కుటుంబంలో పెద్ద సార్ లైసెన్స్ ఇన్సూర్ పెట్టుకోండి లైసెన్స్ ఇన్సూర్ అంటే అర్థమైంది కొట్టండి అనే మన నేను రోజు బయట పోతే లేడీ వస్తే మర్యాద అది తల్లి బాగున్నావు అది నేను కట్టులేదు ఒక పది రోజుల కింద ఒక కానిస్టేబుల్ లేడీ కానిస్టేబుల్ రే పట్టుకున్నా ఏమ్మా బాగున్నావా అన్నారు బాగున్నా సార్ లైసెన్స్ ఉందా లేదు సార్ అరే అదే నేను గుడికి పోయి మళ్ళీ వస్తుంటే పోలీసు వాళ్ళంతా చుట్టుకొని అందరి లైసెన్సులు అడుగుతున్నారు అప్పుడు దిగి చెప్పిన ముందు అమ్మాయిని అడగండి ఏం సార్ మన పరిస్థితి ఎందు సార్ ఇట్లుంది ఎనభై నాలుగు మంది మున్సిపాలిటీ ఎంప్లాయీస్లో ఎనభై నాలుగు మందికి మోటార్ సైకిల్ ఉన్నాయి లైసెన్స్ లేవు ఇన్సూరెన్స్ లేవు ఎందుకు అంత దగ్గరేట్టుకున్నారు ఏమన్నా చూడండి ఒకసారి నేనే దగ్గర దగ్గర కోటి ముప్పై లక్షలు పెట్టి ఆడపిల్ల ఇచ్చిన లైసెన్స్ ఆటో వాళ్ళకి ఇప్పించిన ట్రాక్టర్ వాళ్ళకి ఇప్పించిన సార్ ఆ ఫీజు కూడా సార్ ఆ డ్రైవింగ్ ఫీజు తగ్గించండి లేదా ఫ్రీగా ఇవ్వండి కంపల్సరీ లైసెన్స్ తో పాటు ఇన్సూరెన్స్ చేసే చూడండి మనకు ఏం చేస్తున్నారు మీరు లైఫ్ ట్యాక్స్ కడుతున్నారు బండి కొంటేనే ఇన్సూరెన్స్ కూడా కట్టండి ఆ సంవత్సరం అయిపోతేనే చార్జ్ ఇచ్చేసుకుంటే ఇన్సూరెన్స్ కట్టిన తర్వాత ల్యాబ్స్ అయిపోతున్నాయి ఏందో నాకు అర్థమే కాదు రూల్స్ నేను రిక్వెస్ట్ చేస్తాను మా ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి మా పోలీస్ వాళ్ళకి ఇవి ఉన్నాయి కదా ఆర్టీఓని ఎస్పీ గారిని అడిగి పర్మిషన్ తీసుకొని సచివాలయ ఇంట్రెస్ట్ చేసి ఖచ్చితంగా చెక్ ఇన్ పెట్టి ఆడే ఇది పెట్టి ఆడే ఎల్ఎల్ఆర్ కట్టించుకొని ఏమన్నా చేద్దాం సార్ ఇలా పెళ్ళాలు ఉన్నారు పిల్లలు ఉన్నారు వాళ్ళ మీద ఆధార్ ఉన్నారు కూడా ఏమి లేదు సార్ ఇవి కూడా చేయండి సార్ పొద్దున లేదు అది ఇవి అంటున్నారు ఐఎమ్ రిక్వెస్టింగ్ ద ఆర్టీఓ అండ్ పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళకి మోటార్ సైకిల్ ఉంది ఎక్కడ మోటార్ సైకిల్ ఉంది ఆన్లైన్లో ఉంది మనకు వానికి ఇన్సూరెన్స్ ఉందా లేదా ఒక పెట్టండి సచివాలయాలకి ఏంటి నేను వెళ్ళి ట్రాక్ ఎవరితే మీరు మీ పని ఉంది ఏమో సార్ నాకు అర్థమే కాదు బాధాకరం ఎందుకంటే నాకు సాయంత్రం ఏడు తర్వాత నాకు ఫోన్ రింగ్ అవుతారు భయం మావాడు కింద పోతే ఎండేంజరీ అంటే మీరు హై ఎంత కాస్ట్లీ అంటే అంత కాస్ట్లీ సార్ ఎస్పీ గారు దయచేసి దయచేసి డిటీసీ దయచేసి దయచేసి సచివాలయంలోకి ఇవ్వండి కనీసం ఒక నెల ఇవ్వండి పర్మిషన్ విల్ ట్రాక్ డౌన్ ఎవ్రీబడి దిస్ ఇస్ లైఫ్ అండ్ డెత్ కోర్ట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి సార్ లేదంటే ఆ ఫీజే ఉందో సార్ ఏదో ఇంత ఇంత ఖర్చు పెడతాను ప్రజల కోసం ఆ ఫ్రీ అండి లైసెన్స్ ఇంకోటి చెప్పండి బండి కొంటే ఇన్సూరెన్స్ కనీసం ఒక కారుకి అయితే ఒక దానికైతే మోటార్ సైకిల్ ఐదేళ్ళు పెట్టండి ముందే కట్టించుకోండి ఎవరన్నా ఓనర్ ఉండి ఆ బండికి లైసెన్స్ ఉండి ఎవరు ఆ బండికి ఇన్సూరెన్స్ ఉంటే లోన్కి లైసెన్స్ ఉంటే ఆటోమేటిక్గా ఇన్సూరెన్స్ వస్తుంది సార్ ఏంటి మీకు తెలియదు సార్ రోజు సాయంత్రం వద్ద బాధిస్తాను సార్ ఇన్సూరెన్స్ ఉండదు ఏం ఉండదు ఎట్టండి సార్ ఐఎమ్ రిక్వెస్టింగ్ ఐఎమ్ రిక్వెస్టింగ్ యూ అందరు బీటెక్ వదుకున్నారు సార్ సార్ డాక్టర్లకు లేవు మా హాస్పిటల్ పనిచేసే డాక్టర్లకు లేవు లైసెన్స్లో దే ఆర్ ఎడ్యుకేటెడ్ ఇప్పుడు ఉండే జనం ఎడ్యుకేటెడ్ కానీ వాళ్ళు బతికేది వాళ్ళ పిల్లల కోసం వాళ్ళ భార్యల కోసమే ఒక్కడికి బాధ్యత లేదు అన్ని దాంట్లో మున్సిపాలిటీ కోట్లు ఖర్చు పెడతాను స్వీపింగ్కు అండర్గ్రౌండ్ డ్రైనేజ్కు బాధ్యత ఉంటే మాకు అన్ని కోట్లు కట్టుదావు మా అండర్గ్రౌండ్ డ్రైనేజ్లో స్పూన్లు సలాగులు లోటాలు మీరు మీరు కాదు సార్ వాళ్ళు కొన్న వస్తువులు వేస్తున్నప్పుడు వాళ్ళ ప్యాంటీలు వాళ్ళ ఇవి అవి ఇవి ఎందుకు వేరు సార్ సలాకులు రా నేను నిజం చెప్తున్నా కొన్న వస్తువులే కొన్న వస్తువులే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లో వేస్తుంటే ఇంకా వేరే వస్తువులు ఎట్లా సార్ సార్ వెరీ సారీ సంథింగ్ అ ఫాల్ట్ ఇన్ ఎడ్యుకేషన్ నౌ టుడే వీ నీడ్ డిసిప్లిన్ మోటార్ కొంటాడు ఒకడు మోటార్ కడుతున్నాడు సొంతం సొంత డబ్బులతో కొన్నది కూడా సార్ ఈ లైసెన్స్ విషయాల్లో మీరు ఏమన్నా చెకప్ చేయాల్సిందే నేనేమన్నా అంటే గవర్నమెంట్ బాధపడుతుంది నేను గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తానా టెన్త్ సర్టిఫికెట్ ఉంటే ఇవన్నీ ఇచ్చేయండి లైసెన్స్ ఇచ్చేయండి డబ్బులతో అవసరం లేదు సార్ ప్రాణాలతో అవసరం సార్ ఆ ఇన్సూరెన్స్ కూడా నీళ్ళు అక్కడ కట్టేయండి సార్ ఎస్పీ గారు యువర్ ఎంత ఎనర్జీ టేక్ మ్యాన్ యూ సమ్ ఇంట్రెస్ట్ ప్లీజ్ టేక్ కేర్ ఆఫ్ ఇట్ ప్లీజ్ ఐ రిక్వెస్టింగ్ యూ నేను సఫర్ ఎత్తా ఫార్ ఎస్పీ గారు ఐ హ్ సమ్ ఫేత్ ఇన్ యూ ప్లీజ్ టేక్ ఎమ్ సార్ యుడ్ గెట్ ఎ గుడ్ నేమ్ థ్యాంక్ యూ